ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి కేవలం వంద రోజుల పాలనలోనే అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకునే స్థాయికి చేరడాన్ని ఎంబెనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు స్థానిక ఎమ్మెగ్నూరు పట్టణంలోని తన స్వగృహంలో పత్రికా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ గతంలో ఎన్నికల ముందు యువతకు ఇచ్చిన హామీల అమల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేశారన్నారు ఎమ్మెగినూరు నియోజకవర్గంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశం కల్పించాలని అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ వారి ద్వారా ఎమ్మెగినూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ ఆర్ కాలేజీ ఎంతో నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు జాబ్ మేళా నిర్వహిస్తున్న ఎంబూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పత్రికా ముఖంగా పేర్కొన్నారు ఈ జాబ్ మేళా ఎంతో సుమారు పదిహేడు కంపెనీలు సుమారు ఎనిమిది వందల పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారని పేర్కొన్నారు ఎంబెరు నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత యువకులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన తర్వాత వంద రోజుల్లో ఎటువంటి మంచి ప్రభుత్వాన్ని పెద్ద ఎదుర్కొన్నారు అనే సంకేతాన్ని పంపించడానికి గత ఐదు రోజులుగా మా ప్రభుత్వ పనితీరు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క

యువత ఎవరైతే గత ఐదు సంవత్సరాలు ఉద్యోగ అవకాశాలు రకాలుగా ఇక్కడ ప్రభుత్వ పరంగా అదే రకంగా ప్రైవేట్ పరంగా ఏ కంపెనీ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ రకంగా యువత ఇబ్బంది పడ్డారో అంతకంటే మించి ఇక్కడ ఉన్నటువంటి మా యువత చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా వలస వెళ్ళేటువంటి ప్రాంతం ఇది రైతులు కావచ్చు అదే రకంగా ఉద్యోగ అవకాశాల కోసం చదువుకున్నటువంటి యువత పెద్ద పెద్ద కంపెనీల కోసం మళ్ళీ కర్ణాటక కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ తెలంగాణ పోయేటువంటి పరిస్థితి ఉద్యోగ అవకాశాలు ఎదుర్కొంటుంది ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి గత ప్రభుత్వంలో మేము చేసిన కార్యక్రమాన్ని మళ్ళీ కూడా ఈరోజు ప్రత్యేక కార్యక్రమం నిర్మాణం చేసి ఏదైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ జాబ్ మేళాలో వచ్చేటువంటి నెల నాలుగవ తేదీ మన ఎనిమిది వర్గంలో ఈ జాబ్ మేళా పెట్టించడం జరిగింది ఈ జాబ్ మేళాలో ముఖ్యంగా ఏమంటే దాదాపుగా మేము చూస్తే ఎనిమిది వందల పది వేకెన్సీస్ తో దాదాపు పదిహేడు కంపెనీలు పెద్ద కంపెనీస్ పదిహేడు కంపెనీ ఆ కంపెనీస్ అన్ని కూడా ఎనిమిది వందల పది వేకెన్సీస్ తో ఈ జాబ్ మేళా నిర్వహించబోతున్నాం పన్నెండు వేల రూపాయలు మాక్సిమం శాలరీ అవకాశం వస్తే ముప్పై రెండు వేల వరకు ఈ కంపెనీల ద్వారా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ ఎక్కడ నిర్వహించబోతున్నాం అంటే మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నిర్వహించబోతున్నాం ముందుగానే దర్శనం పెట్టి ఎందుకంటే మా మూడు మండలాలు అదే రకంగా ఎమ్మెల్యూరు టౌన్ లో ఉన్న యువతకు ప్రత్యేకంగా వారికి సందేశం అందాలని చెప్పి ఈరోజు దర్శనం పెట్టి చెప్పడం జరుగుతుంది వచ్చే నెల నాలుగో తేదీ దాంట్లో భాగంగా ఏయే కంపెనీస్ వస్తున్నాయి ఏదో ఒకటి వచ్చేటువంటి కంపెనీస్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అమర్నాథ బ్యాటరీస్ రెండు ఎస్బిఐ లైఫ్ ఇన్సూరెన్స్ నియా వికాస్ फैना क्रेडिट कंपनी असो టెలికాల్స్ దాంట్లో పోస్ట్ కూడా జాబ్ రోల్ కూడా బీపీఓగా సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా ట్రైనింగ్ గా టెలికాల్ బ్రాంచ్ మేనేజర్ గా సెక్యూరిటీస్ గా మెషిన్ ఆపరేటర్స్ గా అదే రకంగా సిఆర్ఓ బ్రాంచ్ మేనేజర్స్ క్రెడిట్ మేనేజర్స్ గా ప్రాసెస్ అసోసియేట్స్ గా ఈ రకంగా ఇంటర్ డిగ్రీ ఎస్ఎస్సి ఇంటర్ డిగ్రీ కొన్ని అక్కడక్కడ ఏడవ తరగతి చదివి ఆ ఏడవ తరగతి చదివిన తర్వాత స్కూల్ పోలేక చదువు మానేసిన పరిస్థితులు వాళ్ళకి ఉద్యోగ అవకాశం కలిగించాలని సెవెంత్ క్లాస్ ఏదైతే ఉందో అంతకు మించినటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళ కూడా ఈ రోజు సెక్యూరిటీస్ సెక్యూరిటీస్ లో పెట్టించాలని చెప్పి ఆ యొక్క కంపెనీ ఇన్వైట్ చేయడం జరిగింది సెవెంత్ క్లాస్ పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క కంపెనీ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించే

వివిధ క్వాలిఫికేషన్ బీటెక్ ఇంజనీరింగ్ ఉన్నారు కొంతమంది డిగ్రీ చదివిన వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకు కూడా సపరేట్ గా ఇంటర్ డిగ్రీ అదే రకంగా సెవెంత్ స్టాండర్డ్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఈ కంపెనీలు రాబోయే రోజుల్లో వివిధ కంపెనీలు మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఎవరి పిలిచి జాబ్ మేళాలు నిర్వహిస్తామని తెలియజేస్తుంది